Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నిడుముసలి గ్రామంలో గ్రామ యువతతో కలిసి దువ్వూరు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా కళ్యాణ్ రెడ్డికి జన్మదిన మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వారు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నిడుముసలి యూత్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఉన్నత ఉన్న ఉన్నత పదవులు ఎదగాలని, ఆయన నుండి నూరేళ్ళు ఆయన్ని ఆ సాయిబాబా జీవించాలని మనసారా కోరుకుంటున్నాం. ఆయన ఉన్నతమైన పదవుల్లో ఆశించి మనకి మంచి చేయాలని ఆయనకి birthday, happy birthday to you.
మనము అట్రా ఒక నిమిషం. పక్కరా నువ్వు ఎందుకు పక్క ఈరోజు మన కళ్యాణ్ రెడ్డి గారి బర్త్డే జరుపుకున్నాం. అన్న మదన్న ఆధ్వర్యంలో కళ్యాణ్ రెడ్డి గారి బర్త్డే జరుపుకున్నాం నిడుముసలి గ్రామంలో. మా కళ్యాణ్ రెడ్డి గారు చాలా మంచి నాయకులు, అంతకంటే ఇంకా మంచి స్థాయిలో ఉండాలని మేము కోరుకుంటూ మదన్న మాకు ఎంతో కృషి చేస్తున్నాడు. చాలా అన్నీ ఏ కావాలన్నా వెంటనే చేపిస్తాడు. వెనకాడు ప్రతిదీ మేము చేస్తామని వెంటనే వీపీఆర్లతో మాట్లాడటం కానీ అంత మంచి చేపిస్తున్నాడు. మదన్న ఆధ్వర్యంలో అన్ని ఏ పనులు కావాలన్నా వెంటనే చేపిస్తాడు మదన్న. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
నిడుముసలి ప్రజలకి ఈ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మన దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి రేపు బర్త్డే సందర్భంగా మన నిడుముసలిలో బ్రహ్మాండంగా కార్యక్రమం కేక్ కట్ చేసుకొని నిడుముసలి ప్రజల ముందు అందరూ ఆడికి వెళ్ళలేరు కాబట్టి ఆయన మా తృప్తి కోసం ఇక్కడ అందరం చేసి మన తృప్తి కోసం ఇక్కడ కేక్ కట్ చేసుకొని ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నాము. అందువల్ల ఆయనకి హ్యాపీ బర్త్డే మా ప్రజల తరపునందన. ఆయన మంచి జరగాలని, మంచి స్థాయికి ఎదగాలని, మంచి నాయకుడు అవుతాడని ఆ నమ్మకం మాకుంది. ఆయన వల్ల మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాము. Happy new year.
Happy happy.